హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేతి చెక్కలు చేస్తున్నాను. చేతి చెక్కలు కావాల్సింది అల్లం, పచ్చిమిర్చి, శనగపప్పు నానబెట్టుకున్నా. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చిని మిక్సీ జార్లో పెట్టుకొని మిక్సీ పెట్టుకుందాం. ఇలాగ మిక్సీ పెట్టుకోవాలి. ఇదిగోండి, రెండు గ్లాసుల బియ్య పిండి. ఇదిగోండి, రెండు గ్లాసుల బియ్య పిండి. ఇలాగ బియ్య పిండి నానబెట్టుకున్న శనగపప్పు, మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు. ఇదిగోండి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనకి మనం వేడి చేసుకున్న నూనె దీంట్లో వేసుకుందాం, రెండు స్పూన్లు. మరి నూనె అయినా వేసుకోవచ్చు, లేదా ఎಣ್ಣె అయినా వేసుకోవచ్చు. నేను నూనె వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా పిండికి పట్టేలా కలుపుకుందాం.
డాల్ఫిన్ కట్టోక.
ఇలాగా ముద్ద అవ్వాలి, అంత కలిసినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ మనం ఒక చపాతి ముద్దలా కలుపుకోవాలి. చపాతి ముద్దలా పిండిని ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకున్నాం. నేను ఆయిల్ హీట్లో పెట్టాను. ఇప్పుడు మనం చేతి చెక్కలు చేసుకుందాం. కొంచెం ఇలా పిండి ముద్దని తీసుకొని మన అరచేతిని బొటన వేలితో ఇలా ఇలాగా ప్రెస్ చేసుకుంటూ రావాలి. అంతే ఫ్రెండ్స్, అంతే, చేతి చెక్కలు రెడీ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, చేతి చెక్కలు చేసాను. ఇప్పుడు నూనె వేడైంది. ఇప్పుడు ఒకటొకటిగా వేసుకుందాం. ఇప్పుడే కరెంట్ పోయింది ఫ్రెండ్స్, ఇక్కడ వాన పడుతుంది మాకు. ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు తీసేసుకుందాం. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇంత సౌండ్ వస్తుంది క్రిస్పీగా, చాలా బాగుంటుంది, గుడ్లగా వస్తాయి. చూడండి, టైం పాస్ బాగా అవుతుంది. మీరు ట్రై చేయండి. మీకు ఏం కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు ఏమైనా వంటకాలు నచ్చితే నా వెళ్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.